పదో తరగతి పరీక్షలకు పదిలంగా ఎస్ఎస్సి పరీక్షలకు తయారవుతున్న విద్యార్థుల కోసం ప్రసారం చేస్తున్న ప్రత్యేక కార్యక్రమ మాలిక.
Akashvani 100.2 FM మరోసారి శ్రోతలకు, విద్యార్థిని విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు అందరికీ నమస్తుమాంజలు. మనం సాంఘిక శాస్త్ర పాఠ్యపుస్తకం యొక్క అమరిక, అలాగే ప్రశ్నల యొక్క స్వభావం గురించి తెలుసుకున్నాం. అయితే ఈరోజు అసలు ఈ పాఠ్యపుస్తకం నుంచి పేపర్స్ అంటే మొదటి పేపరు, రెండవ పేపరు ఏ విధంగా వస్తుంటుంది, మరి ప్రశ్నలన్నీ అసలు పుస్తకం నుంచే వస్తాయా, ఏ పాఠ్యాంశం నుంచి ఎక్కువ ప్రశ్నలు వస్తాయి అనేటటువంటి సందిగ్ధం అందరు విద్యార్థులకు ఉంది. సో ఈరోజు ఆ సందిగ్ధాలన్నింటినీ కూడా మనం ఒకసారి క్లియర్ చేసుకుందాం ఈ సెషన్లో. ముఖ్యంగా పేపర్ను మనం పరిశీలించినట్లయితే ఎస్ఎస్సి సాంఘిక శాస్త్రం మొదటి పేపరు, ఈరోజు మొదటి పేపర్ గురించి మనం విశ్లేషించుకుందాం. దీంట్లో 4 భాగాలుగా విభజించబడి ఉంది. వాటిని మనం సెక్షన్స్ అని చెప్పి అంటాం. Section 1, section 2, section 3, section 4. ఈ 4 సెక్షన్లలో కూడా మనకు ప్రశ్నలు అనేటివి అక్కడక్కడ ఇవ్వబడ్డాయి. అయితే ఇంతకుముందు అంటే లాస్ట్ ఇయర్ ఉన్నటువంటి పేపర్ను మనం పరిశీలిస్తే ఆ లాస్ట్ ఇయర్ పేపర్ మీ దగ్గర ఉండి ఉంటుంది. అందులో సెక్షన్ 1లో 4 మార్కుల ప్రశ్నలు ఇవ్వబడ్డాయి. కానీ పరీక్షల సంస్కరణల దృష్ట్యా క్వశ్చన్ పేపర్లో కొంచెం మార్పులు చేయబడ్డాయి. పిల్లలందరూ కూడా గమనించాలి. ఆ మార్పులు ఏంటి అంటే కొంచెం తలక్రిందులైంది. సెక్షన్ 1లో 4 మార్కుల ప్రశ్నలకు బదులుగా మనకు 1 మార్కు ప్రశ్న ఉంటుంది. వాటిని ఏమంటామంటే అతి లఘు సమాధాన ప్రశ్నలు. వీటికి 1 మార్కు. అలాగే ఎన్ని ప్రశ్నలు ఉంటాయి అని అంటే మనకు 7 ప్రశ్నలు ఇవ్వబడతాయి. ఈ 7 ప్రశ్నలు కూడా మనం 10 పాయింట్లు సాధించడానికి అత్యంత కీలకమైనటువంటి 7 ప్రశ్నలు, 7 మార్కులు. ఈ 7 మార్కులను మనం బైకి బై పొందాలి అని అంటే ప్రతి ప్రశ్నకు 1 లేదా 2 వాక్యాలలో మన జవాబులను రాయాల్సి ఉంటుంది. ఆ జవాబులు రాస్తున్నప్పుడు ఖచ్చితమైనటువంటి ప్రశ్నను ఒకసారి చదువుకొని, రెండుసార్లు చదువుకొని దానికి జవాబు రాయాలి. ఈ దీంట్లో అసలు బైకి బై రావడానికి 100% ఛాన్స్ ఉంది. కాబట్టి ఏ ఒక్క ప్రశ్నకును కూడా వదలడానికి వీల్లేదు. ఆ విధంగా మీరు వదలకుండా రాస్తే మనకు 7 మార్కులు అనేటివి వస్తాయి.
ఈ 7 మార్కులు కూడా విద్యా ప్రమాణాల ఆధారంగానే ఇవ్వబడతాయి. ఈ 7 మార్కులు విద్యా ప్రమాణాల నుంచి ఇచ్చినప్పుడు విషయావగాహనకు సంబంధించిన దాని నుంచి 5 ప్రశ్నలు, పఠ నైపుణ్యాల నుంచి 2 ప్రశ్నలు. అక్కడ పటాన్ని చదవడం, ఇక్కడ విషయావగాహనకు సంబంధించిన ప్రశ్నలు అంటే వివరించడం, విశ్లేషించడం, ఉదాహరణలు చెప్పడం మొదలైనటువంటి ప్రశ్నలు ఇవ్వబడతాయి. ఈ భాగంలో, ఈ 1వ భాగంలో ఈ 7 ప్రశ్నలు ఏ విధంగా వస్తాయో ఒకసారి చూద్దామా? ప్రభుత్వ పాఠశాలల్లో మధ్యాహ్న భోజనం పెట్టడానికి గల కారణమేమిటి? భారత చైనాల మధ్య గల సరిహద్దు రేఖను ఏమని పిలుస్తారు? మన దేశంలో గత దశాబ్ద కాలంలో మరణాల శాతం తగ్గడానికి గల కారణాలేమిటి? కోరమండల్ తీరంలో ఏ ఋతుపవన కాలంలో వర్షపాతం తక్కువ? రాంపురం గ్రామ ఆర్థిక వ్యవస్థలో నీకు నచ్చిన 2 అంశాలు రాయండి. ఇలా 5 ప్రశ్నలు మన పాఠ్య పుస్తకం నుంచి ఇచ్చి వాటిని ఇక్కడి నుంచి ఏ పాఠాల నుంచి వస్తాయి అంటే మనకు నిర్ధారించినటువంటి 12 పాఠ్యాంశాల నుంచి ఈ ప్రశ్నలను ఇస్తారు. కాబట్టి దానికి సరైనటువంటి జవాబులను రాయాల్సి ఉంటుంది. ఇక 2 మార్కులు మిగిలి ఉన్నాయి. ఆ 2 మార్కులు ఏంటంటే పటం, ఒక పటాన్ని ఇచ్చి ఏదైనా తెలంగాణ పటం కానివ్వండి లేదా భారతదేశ పటం కానివ్వండి, వీటిని ఇచ్చి మ్యాటర్ ఉన్న అంటే సమాచారం ఉన్నటువంటి పటాలను ఇచ్చి పరిశీలించమని చెప్పి దాని నుంచి ఒక 2 ప్రశ్నలు ఇవ్వడం జరుగుతుంది. సో ఆ రకంగా ఆ 2 ప్రశ్నలను కూడా మనకు జవాబులు రాయాల్సి ఉంటుంది. మనకు చూసినట్లయితే భారతదేశ పటంలో ఈ క్రింది వాటిని గుర్తించండి అని 4 మార్కుల ప్రశ్నలో వచ్చింది. అది మనం 1 మార్కు ప్రశ్నను మనం 2 మార్కుల ప్రశ్నలు చూసినట్లయితే మనం పటాన్ని పరిశీలించి ఆ ప్రశ్నకు సమాధానం రాయి అన్నప్పుడు ఆ ప్రశ్న ఎలా ఉంటుంది అని అంటే, ఇక్కడ తెలంగాణ పటం ఇచ్చాడు అనుకుందాం. తెలంగాణ పటం ఇచ్చి పరిశీలించి ఓ ప్రశ్న ఇవ్వడం జరుగుతుంది. మహబూబ్ నగర్ జిల్లా సరిహద్దుగా గల తెలంగాణ జిల్లా ఏది అని, లేదా అక్కడ తెలంగాణ పటంలో ఓ 2 స్టార్ గుర్తులను ఇచ్చి ఆ స్టార్ గుర్తులను పెట్టి పై పటం ఆధారంగా స్టార్ గుర్తు గల జిల్లాల పేర్లు రాయము అని కూడా ఇవ్వచ్చు. లేదా తెలంగాణకు సరిహద్దు గలటువంటి ఇంకా ఆంధ్ర జిల్లాలు ఏవి అన్న విషయంతో మనకు అడగవచ్చు. ఇలా మొదటి భాగంలో మనకు 7 ప్రశ్నలు ఇవ్వబడతాయి. కాబట్టి 7 ప్రశ్నలు ఒక్కటి కూడా వదలకుండా చక్కటి దస్తూరితోటి మీరు జవాబులు రాయవలసిన అవసరం ఉన్నది. ఇక రెండవ సెక్షన్కి వెళ్దామా? సెక్షన్ 2, ఇది లఘు సమాధాన ప్రశ్నలు. ఈ లఘు సమాధాన ప్రశ్నలు వీటికి 2 మార్కులు కేటాయించబడ్డాయి. 2 మార్కులు, 6 ప్రశ్నలు ఇవ్వబడతాయి. మొత్తం 12 మార్కులు వీటికి ఉంటాయి. వీటి జవాబులను 4 నుండి 5 వాక్యాలలో మనం రాయవలసి ఉంటుంది.
ప్రతి జవాబును పాయింట్ల వారీగానే రాయాలి. అప్పుడే మనకు ఏ మార్క్ అయినా కూడా కట్ కాకుండా వస్తాయి. జవాబులు వ్రాస్తున్నప్పుడు ఇదొక విషయాన్ని మరవద్దు. అందులో ఖచ్చితంగా కీలకమైనటువంటి పదాలు, కీవర్డ్స్ ఉండేటట్లు రాయాలి. ఇక ఈ సెక్షన్ 2లోని అన్ని ప్రశ్నలకు జవాబులు రాయాలి, ఒక్కటి కూడా వదలొద్దు. 6 ప్రశ్నలు సైతం ఇవి విద్యా ప్రమాణాల ఆధారంగానే మనకి ఇవ్వబడతాయి. అందులో మొదటి విద్యా ప్రమాణమైన విషయ అవగాహనకు 2 ప్రశ్నలు, సమాచార నైపుణ్యాలకు 2 ప్రశ్నలు, సమకాలీన అంశాలకు సంబంధించిన 2 ప్రశ్నలు, ఇలా 6 ప్రశ్నలు మనకు ఇవ్వబడతాయి. ఈ 6 ప్రశ్నలకు కూడా ఖచ్చితంగా జవాబులను 4 నుంచి 5 వాక్యాలలో నీట్గా రాయాలి. గుండ్రటి దస్తూరితో రాస్తే మనకు ఈ 12 మార్కులు కూడా మన సొంతమవుతాయి. ఈ విభాగంలో ప్రశ్నల స్వభావం ఎలా ఉంటుందో చూద్దామా? ఒకటి చూడండి, మానవాభివృద్ధిని కొలవడానికి ముఖ్యమైన అంశాలను ఉదాహరించండి. ఉదాహరించండి అని అనగానే ఇది విషయావగాహనకు సంబంధించినటువంటి ప్రశ్న. 2, భారతదేశంలోని స్థానిక పరిశ్రమలపై ప్రపంచీకరణ ప్రభావాన్ని అంచనా వేయండి. ఇలా 2 ప్రశ్నలు విషయావగాహనకు సంబంధించినవి ఉంటాయి. అలాగే 2 ప్రశ్నలు సమాచార నైపుణ్యాలకు సంబంధించి ఉంటాయి. సమాచార నైపుణ్యాలకు సంబంధించి సమాచారం అంతా మనకు పేపర్లోనే ఇవ్వబడుతుంది. దాని నుంచి మనకు 2 ప్రశ్నలు అడుగుతాడు. ఒక ప్రశ్ననేమో దాంట్లో ఉన్న సమాచారాన్ని చదివి రాయొచ్చు, ఇంకొక ప్రశ్న మనకు ఆలోచించి రాసేటటువంటి విధంగా ఉంటుంది. సమగ్ర కుటుంబ సర్వేపై నీ యొక్క అభిప్రాయాన్ని తెలుపుము అనే ప్రశ్న వచ్చినప్పుడు ఇది ఏ అంశానికి సంబంధించింది అని మనం కూడా తెలుసుకోవాలి. ఏమనుకోని చూద్దాం, దేనికి సంబంధించింది? ఇది సమకాలీన అంశానికి సంబంధించినటువంటి ప్రశ్న. దీని నుంచి కూడా మనకు 2 ప్రశ్నలు అడగబడతాయి. అందులో ఒకటి ఇప్పుడే మనం అనుకున్నాం, సమగ్ర కుటుంబ సర్వేపై నీ యొక్క అభిప్రాయాన్ని తెలుపుము. తర్వాత ఇంకో ప్రశ్న చూడండి, పీడిఎస్ పనితీరుని, ప్రజా పంపిణీ వ్యవస్థ పనితీరుని మెరుగుపరచడానికి నీవు సూచించే చర్యలను తెలుపుము అని ఈ రకంగా ప్రశ్నలు మనకు ఇవ్వబడతాయి. టోటల్లీగా 6 ప్రశ్నలు ఉంటాయి. 6 ప్రశ్నలకు 2 మార్కుల చొప్పున 12 మార్కులు మనకు కేటాయించబడతాయి. కాబట్టి పిల్లలు 12 మార్కులు మన సొంతం కావాలి అంటే జాగ్రత్తగా సూచనలు చదువుతూ, పేపర్ను ఖచ్చితంగా చదువుతూ పాయింట్ల వారీగానే జవాబులు రాయాలి సుమా. సెక్షన్ 3కు వెళ్దామా? సెక్షన్ 3 చాలా కీలకమైనటువంటి ఈ సెక్షన్. ఈ విభాగంలో మనకు 4 ప్రశ్నలు ఇవ్వబడతాయి. ఆ 4 ప్రశ్నలు కూడా వదలకుండా జవాబులు రాయవలసి ఉంటుంది. ఆ 4 ప్రశ్నలకు ఇప్పుడు ఈ సెక్షన్లో ఉన్నటువంటి 4 ప్రశ్నలకు ఒక ఛాయిస్ ఉంది. దాన్ని ఏమంటాం? అంతర్గత అవకాశ ప్రశ్నలు, ఇంటర్నల్ ఛాయిస్ ఇవ్వబడ్డాయి. మీరు అంతర్గత అవకాశాల నుంచి ఒక్కదానిని ఎన్నుకొని సమాధానాలు రాయాలి. కాబట్టి అలా ఒక్కొక్క దానికి 2 ఇవ్వబడతాయి. కాబట్టి ఏవైనా 4 ప్రశ్నలకు సమాధానాలు మాత్రమే మనం రాయాల్సిన అవసరం ఉంది. ఆ 4 ప్రశ్నలకు సమాధానాలు రాస్తున్నప్పుడు వాటికి కేటాయించినటువంటి మార్కులు 16 మార్కులు కేటాయించబడ్డాయి. సమాధానాలన్నిటినీ కూడా చక్కటి గుండ్రటి దస్తూరితో మంచి పాయింట్ వైజ్గా వివరిస్తూ రాయాలి. ఎంత రాయాలి అని అనుకుంటే 8 నుండి 10 పాయింట్లలో మన జవాబులు ఉండాలి. ప్రతి పాయింట్లో కూడా ప్రశ్నకు సంబంధించినటువంటి కీవర్డ్స్, కీలక పదాలు ఖచ్చితంగా ఉండి ఉండాలి. అంటే పేపర్ మూల్యాంకనం చేసే ఉపాధ్యాయులు ఈ కీలక పదాలను దృష్టిలో ఉంచుకొని వాల్యూ చేస్తారు. కాబట్టి మనకు మార్కులు తర్వాత పాయింట్స్ రావాలి అని అంటే ఖచ్చితంగా కీలక పదాలను మన జవాబులలో ఉండాలి. ఇక 4 ప్రశ్నలకు తప్పకుండా జవాబులు రాయాలి. ఏ ప్రశ్నను కూడా వదలకూడదు. సో ఈ ప్రశ్నలు కూడా ఎలా వస్తాయి అని అనుమానం వచ్చింది కదా, రానియకండి. ఇవి కూడా విద్యా ప్రమాణాల ఆధారంగానే ఇవ్వబడతాయి. ఎటు వెళ్ళినా విద్యా ప్రమాణాలే. అందులో ఫస్ట్ విషయ అవగాహన, దీనికి చూస్తే ఒక ప్రశ్న వస్తుంది, దానికి 4 మార్కులు. ఇచ్చిన అంశాన్ని చదివి అర్థం చేసుకుని వ్యాఖ్యానించడం అనే రెండవ విద్యా ప్రమాణం, దీని నుంచి ఒక ప్రశ్న. అలాగే పఠ నైపుణ్యము, దీని నుంచి ఒక ప్రశ్న. అలాగే ప్రశంస సున్నితత్వం, దీని నుంచి ఒక ప్రశ్న. ఇలా 4 ప్రశ్నలు, అంటే ఆ 4 విద్యా ప్రమాణాల నుంచి 4 ప్రశ్నలే కాకుండా వాటికి అంతర్గత అవకాశం ఇంకో 4, అంటే మొత్తం 8 ప్రశ్నలు ఇవ్వబడతాయి. కానీ మనం 4 ప్రశ్నలకు మాత్రమే జవాబులు రాయాల్సి ఉంటుంది. 4 నాళ్ళ 16 మార్కులు మనకు కేటాయించారు. ఇక ఈ విభాగంలో గల ప్రశ్నల యొక్క సరళి కానీ దాని యొక్క స్వభావం ఎలా ఉంటుందో మరి చూద్దామా. ప్రశ్న 1, మొదటి పేపర్ కాబట్టి ఇది భూగోళ శాస్త్రానికి మరియు అర్థశాస్త్రానికి సంబంధించినటువంటి ప్రశ్నలు ఎలా ఉంటాయి ఒకసారి చూద్దాం. గంగా సింధు నదీ మైదానం ద్వీపకల్ప పీఠభూమికి ఏ విధంగా భిన్నమైందో పేర్కొనుము. దీంట్లో చాయిస్ లేదా ఒక ప్రాంత జనసాంద్రత ఆ ప్రాంత భౌగోళిక పరిస్థితులకు మధ్య గల సంబంధాన్ని విశ్లేషించండి అని ఈ ప్రశ్న ఇట్లా అంతర్గత అవకాశంతో ఇందులో 2 ప్రశ్నలు ఇవ్వబడ్డాయి. ఈ 2 ప్రశ్నలకు మనం జవాబులు రాయవలసి ఉంది. ఇది ఒకటి. తర్వాత నెక్స్ట్ క్వశ్చన్ ఎలా ఉంటుంది అంటే ఒక పారాగ్రాఫ్ ఇవ్వడం, ఆ పారాగ్రాఫ్ను చదివి మన అభిప్రాయాన్ని రాసేది ఉంటుంది. ఇది రెండవ మన విద్యా ప్రమాణం ఉంది, ఇచ్చిన అంశాన్ని చదివి అర్థం చేసుకొని మన సొంత మాటల్లో రాయాలి అని. మనం ఇంతకుముందు అనుకున్నట్లే మనకు పారాగ్రాఫ్ ఇస్తే ఆ పారాగ్రాఫ్ ఈ క్రింది పేరా చదివి నీ అభిప్రాయం రాయము అని చెప్పినప్పుడు ఫస్ట్ దాన్ని రెండుసార్లు మనం చదువుకొని దానికి సంబంధించినటువంటి అంశాన్ని, దాని అంటే ఏ సమస్యకు సంబంధించిందో ఆ సమస్యను శీర్షికగా రాస్తూ, తర్వాత ఆ సమస్య పట్ల మన అభిప్రాయాన్ని తెలియజేస్తూ దానికి చక్కటి ముగింపు మనం ఇస్తే మనకు ఖచ్చితంగా 4 మార్కులు మనకు వస్తాయి. దీంట్లో కూడా అంతర్గత అవకాశం ఉంటుంది కాబట్టి దాన్ని మనం వినియోగించుకోవాలి, ఏదైనా ఒకటి చేయాలి. ఇక మూడవ ప్రశ్న, మీకు ఇవ్వబడినటువంటి పటములో ఈ క్రింది వాటిని గుర్తించండి అని ఇస్తాడు. ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లే ఏ అంశాలైనా కూడా 4 అంశాలను ఇచ్చి వాటిని గుర్తించమనొచ్చు. ఒక్కొక్కసారి ఆ ఛాయిస్లో ప్రపంచ పటం ఇవ్వచ్చు, లేదా భారతదేశ పటం కూడా ఇవ్వచ్చు, లేదా ఒక్కొక్కసారి రెండు సేమ్ పటాలే కూడా ఇవ్వవచ్చు. కాబట్టి అలా మనం చక్కగా గుర్తించగలిగి ఉంటే మన ఖాతాలో 4 మార్కులు వచ్చేస్తాయి. ఆ తర్వాత మనకు ప్రశంసా సున్నితత్వం కింద నాలుగో ప్రశ్నగా ఇవ్వబడ్డది. ఆ ప్రశ్న ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. పశ్చిమాసియా వెళ్ళిన భారత వలస కార్మికుల దుర్భర పరిస్థితులపై మీ స్పందన ఏమిటి? లేదా మీ ప్రాంతంలోని పర్యావరణ సమస్యలపై మీ జిల్లా కలెక్టరుకు ఉత్తరం రాయము. అంటే ఇలా ఉన్నతాధికారులకు నివేదించడం అనేది ఒకటి, లేదా దుర్భర పరిస్థితుల మీద ఏముంది వాళ్ళ మీద అనే దాని మీద మనం చక్కగా రాయాల్సినటువంటి అవసరం ఉంది. లేదా ఒక్కొక్కసారి ఒక కరపత్రం, ఒక సమస్యకు సంబంధించినటువంటి కరపత్రము రాయము అని కూడా మనకు ఇవ్వవచ్చు. కాబట్టి ఈ ప్రశ్నకు సమాధానాలు రాసేటప్పుడు ఖచ్చితంగా సూచనలు, సలహాలు ఇస్తూ చక్కటి దస్తీరుతోటి రాయడం వల్ల మనం అనుకున్నటువంటి గోల్ను, లక్ష్యాన్ని సాధించగలుగుతాం.
10వ తరగతి పరీక్షలకు పదిలంగా ఎస్ఎస్సి పరీక్షలకు తయారవుతున్న విద్యార్థుల కోసం ప్రసారం చేస్తున్న ప్రత్యేక కార్యక్రమ మాలిక.